Hi friends, egg fried rice చేసుకుంటున్నాము. నేను మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. రెండు ఉల్లిగడ్డలు కట్ చేసేసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకున్నాను. లైట్గా ఫ్రై అయినాయి చూడండి. అల్లం పేస్ట్ వేసి కలుపుకోవాలండి. చూడండి, ఫ్రై అయింది కదా అల్లం పేస్ట్ కూడా. టమాటాలు కట్ చేసుకున్న రెండు టమాటాలు కట్ చేసుకున్నది వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కలబెట్టుకుందామండి. మగ్గాలి మాట టమాటాలు. చూడండి, మగ్గింది కదా టమాటాలు. కారం వేసుకోవాలి. నేను స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి స్పూన్ వేసుకున్నాను. పసుపు వేసుకున్నాను. మొత్తం కలబెట్టుకోవాలండి. చూడండి, మొత్తం రెండు నిమిషాల తర్వాత ఫ్రై అయింది కదా. ధనియాల పొడి అర స్పూన్ వేసుకోవాలండి. అన్ని మా కలబెట్టుకొని పక్కకు పెట్టుకున్నానండి నేను కర్రీని. నేను రెండు ఎగ్స్ కొట్టుకున్నాను. లైట్గా సాల్ట్ చల్లాలండి పైన. తిప్పేసుకుందాము. ఇప్పుడు ఆ కర్రీ ఉంది కదా, మొత్తం దాని మీద దగ్గర కనాలండి. దగ్గర కని ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలండి ఎగ్గుని. చూడండి, బాగుంది, చూడ్డానికే బాగుంది కదా. గరం మసాలా కొద్దిగా వేసుకోవాలండి. చూడండి, మొత్తం కలిపి పెట్టుకున్నాను కదా. రెండు నిమిషాల తర్వాత రైస్ వేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై ఇలా ట్రై చేశారనుకో మీరే చెప్తారు చాలా బాగుందని. అస్సలు మిస్ కాకండి ఇలాంటి రైస్ని. లాస్ట్కి రైస్ అంతా కలిపాక మిరియాలు వేసు మిరియాల పౌడర్ వేసుకోవాలండి కొద్దిగా. అంతేనండి, ఎంతో సింపుల్ అయిన ఎగ్.